Deepavali bomb కాస్త లేటుగా పేలింది. కాస్త అంటే యాభై రోజుల లేటుగా పేలింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీపావళికి ముందు నుంచే చెప్తూ వస్తున్న దీపావళి ముందు బాంబులు పేలనున్నాయి, వరుసగా ఒకటో నంబర్ నుంచి ఎనిమిదో నంబర్ వరకు అందరూ అవినీతి అక్రమాల్లో ఆధారాలు నిరూపితమై అరెస్టులై జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి పొంగులేటి మొదటి నుంచి చెప్తూ వస్తున్న నేపథ్యంలో మొత్తానికి కేటీఆర్పై ఈ ఫార్ములా కార్ రేసింగ్ విషయంలో జరిగిన యాభై ఐదు కోట్ల నిధుల ప్రభుత్వ నిధుల అవకతవకలకు సంబంధించిన దానిపైన ఆధారాలతో ఏసీబీ కేసు పెట్టింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎట్టకేలకు రేవంత్ రెడ్డి సాధించాడు. కేటీఆర్ని ఊచ లెక్కించాలా అనేది రేవంత్ రెడ్డి లక్ష్యం, ధ్యేయం. కేసీఆర్ని కేటీఆర్ని ఇద్దరిని తండ్రి కొడుకుల్ని జైలుకు పంపాలనేదే పెట్టుకున్నాడు. మొదటగా ఇప్పుడు నడుస్తూ ఉంది ఈ ఫార్ములా కార్ రేసింగ్ విషయంలో అరెస్ట్ అయిన అరెస్టుకు ఇంకా పూర్తి సన్నద్ధమవుతున్న తరుణంలో ఒక రకంగా రాజకీయ వర్గాల్లో ఇది ఒక కొత్త ప్రకంపనలు రేకెత్తిస్తుంది. అయితే దీనిపైన ప్రెస్ మీట్ కూడా పెట్టాడు ktr. ఇది కేవలం ఇది దే దేనికోసం తీసుకొచ్చిన సమర్థింపు మాటలు మాట్లాడినప్పటికీ కూడా యాభై ఐదు కోట్ల నిధులను పంపించేశాడు అధికారి, ఐఏఎస్ అధికారి ktr ఆదేశాల మేరకు, అప్పుడు మంత్రిగా ఉన్న ktr ఆదేశాల మేరకు ఆ నిధుల్లోని వేరే విదేశీ కంపెనీలకు తరలించే విషయంలో పక్కా ఆధారాలతో ఏసీబీ కేసు పెట్టింది. పలు సెక్షన్ల పైన నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయడం కూడా రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు రేకెత్తించింది. ఓవైపు బీఆర్ఎస్ నాయకులు వాళ్ళంతా కూడా దీన్ని ఖండిస్తూ సోషల్ మీడియాలో కూడా దీంట్లో దమ్ము లేదు, ఈ కేసుల్లో యాభై ఐదు కోట్లు ktr జేబుల్లోకి పోయాయా, అది వేరే కంపెనీలకు పోయాయి కదా, దాంట్లో అవినీతి ఎక్కడుంది, అది ఎక్కడుంది అని చెప్పి దీన్ని సమర్థించుకునే ఎవరి వాళ్ళు చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా అరెస్టుకు ఏమాత్రం ఇంకా తప్పేలా లేదు అనేది పోయింది. అయితే రాజకీయ వర్గాల్లో ఎట్లా చూస్తున్నారు దీన్ని? ktr జైలుకు పోవడం ఆ పార్టీకి మేలు జరుగుతుందా, మైలేజ్ దొరుకుతుందా, కాంగ్రెస్కు నష్టం చేకూరుస్తుందా అనే విషయాలు మొదటి నుంచి డిస్కషన్కి వస్తున్న తరుణంలో అయితే ఇదే విషయం ktr arrest ఒక రెండు మూడు నెలల ముందు జరిగి ఉంటే కనుక నిజంగా ఆ పార్టీకి మైలేజే వచ్చేది, మేలు జరిగేది, ktr పట్ల సానుభూతి కూడా పెరిగేది. కానీ ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు అంటే ప్రజల ప్రజల దగ్గర ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తూ ఉంది, అనుకున్న సమయంలో హామీలు నెరవేర్చడం లేదు అని కొంత పెదవి విరుపు అసంతృప్తి పెరుగుతూ వస్తున్న సమయంలో అదే స్థాయిలో షరామామూలుగా ఉన్న అహంకార ధోరణి ఇంకా పెరుగుతూ రావడం అనేది ప్రధానంగా ktr విషయంలో, అంటే కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమైన అదే ధోరణితో ఉన్నాడు, అతని పట్ల కూడా సానుభూతి లేదు. ktr కొన్ని విషయాల్లో దూకుడుగా తాను ఏం మాట్లాడుతుండో తనకే తెలియకుండా మాట్లాడే పలు అంశాలు అవన్నీ కూడా చాలామందికి అది ఆ బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, వేరే వాళ్ళకు సామాన్య జనానికి కూడా ఇంకా వీళ్ళ అహంకారం దిగలేదు. ఏదైతే రిజల్ట్ వచ్చిందో తీర్పిచ్చామో వీళ్ళ అహంకారాన్ని బండకేసి కొట్టాలి, ఓడగొట్టాలి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావాలని చెప్పి ఎవరైతే తీర్పిచ్చారో ఆ తీర్పు ఆ ఫలితాన్ని వీళ్ళు దాన్ని రియలైజ్ కాకుండానే, కనువిప్పు కలగకుండానే, గుణపాఠం నేర్చుకోకుండానే జనాలు తప్పు చేశారు తప్ప మా తప్పేం లేదు. జనం మాకు ఓటేయకుండా కాంగ్రెస్ కేసి అధికారం తెచ్చి వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి ఇది వాళ్ళ తప్పిదమే తప్ప మా తప్పిదాలు ఏం లేవు, మేము బ్రహ్మాండంగా పాలించినామనే దూరంతోనే కేసీఆర్ ఉన్నాడు ఫామ్ హౌస్లో. ktr కూడా అదే దూరంతో మాట్లాడడం, దూకుడుగా సోషల్ మీడియాకు కోట్ల రూపాయలు వెచ్చించి ప్రతి చిన్న విషయానికి అదే పనిగా ఇంకా రేపే అధికారంలోకి మళ్ళీ రాబోతున్నాం అనే రీతిలో స్పందించడం, ఇదంతా చూసిన తర్వాత చాలామంది న్యూట్రల్ పర్సన్స్ కూడా కాంగ్రెస్ నేల దిగి వచ్చింది, బీఆర్ఎస్ అహంకారాన్ని వీడలేదు, ఇంకా పెరుగుతూ ఉంది, ఇది మార్చుకోకపోతే కష్టమని న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా సలహాలు సూచనలు ఇచ్చే పరిస్థితి తయారైంది అని అంటే ktr అహంకార ధోరణి, ఆ పోతున్న యాటిట్యూడ్, ఆ విధానం అదంతా కూడా కొంత అది ఉంది. అయితే ఇప్పుడు ఒక మూడు నెలల కింద జరుగుతూ జరిగే జరిగితే కనుక అరెస్ట్ ఎట్లా ఉంటుండే, ఇప్పుడు జరుగుతాయి అరెస్ట్ ఎట్లా ఉంటుందని చూస్తే చాలా తేడా కనబడుతుంది. ktr జైలుకు పోయినా కానీ ఆ పార్టీకి పెద్ద మైలేజ్ వచ్చినా లేదు, పోయేస్తే పోయిరా అని ఏది కామన్గా ఇంత ముందు నుంచే చెప్తూ వస్తున్నదే కాబట్టి ఎట్లాగో రేవంత్ రెడ్డి వదిలిపెట్టాడు జైలుకు పంపించేదాకా. దీంట్లో పక్క ఆధారాలు, ఇంకా దాంట్లో ప్రభుత్వం చేసిన చర్యల్లో అంటే ఇది ఒక కక్ష కక్ష సాధింపు చర్య, హుటాహుటిన ఉన్న పలంగా ఏదో కేసు హడావిడిగా పెట్టేసి లోపలికి దోసేశారు అనే ఫీలింగ్ జనాల్లో లేదు. ఎందుకంటే దీపావళికి ముందే బాంబులు పేలుతాయని మంత్రి పొంగులేటి చెప్పినా కానీ దీపావళి తర్వాత యాభై రోజులకు ఈరోజు ఇది దీనిపైన ఒక ప్రాసెస్ మొదలైంది, కీలకమైన ప్రాసెస్. అంటే దీన్ని బట్టి చూడాల్సింది ఏంటంటే పూర్తి ఆధారాలు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్తో పాటు ఇంకొకరు ఇంకొకరు అట్లా అందరు ఎట్లా లింక్ ఎట్లా ఉంది, ఏ వన్గా ktr, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా గవర్నర్ ఆమోదం కూడా, చట్టపరమైన చర్యలు, మాజీ మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి చట్టపరంగా కేసు పెట్టి అరెస్ట్ చేసే విషయంలో లీగల్గా ఎలా పోవాలనే దాని మీద కూడా గవర్నర్ అనుమతి పొందే పోవాలని, గవర్నర్ అనుమతి పొందేందుకు టైం తీసుకోవడం, ఆగడం, మళ్ళీ వెంటనే దానిపైన కూడా ఎప్పటికప్పుడు వేదికల మీద రేవంత్ రెడ్డి గవర్నర్ అనుమతి ఇవ్వడం లేదు ఎందుకు అని ప్రశ్నించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళు ఒక సిస్టమ్ ప్రకారమే పోయారు తప్ప దూకుడుగా అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి కేటీఆర్ని ఎట్లయినా ఇరికిచ్చేద్దామనే మనస్తత్వం అయితే జనాల్లో కాదు. ఆ మనస్తత్వం ఉన్నట్టు జనాలు దా గుర్తించలేదు. ఎందుకంటే ఆ వ్యవహార శైలి, సీఎం వ్యవహార శైలి, ప్రభుత్వ విధానం చూస్తూ ఉంటే ఇది ఒక పగడ్బందీగా వాళ్ళు చేస్తూ వదిలిపెట్టిపోతూ ఆ పదేళ్ల కాలంలో చేసిన ఆ తప్పిదాలు, లోపాలు, అవినీతి, అక్రమాలకు సంబంధించి అవన్నీ వదిలిపెట్టి పోయారు. అయితే మళ్ళీ అధికారంలో తామే వస్తాం కాబట్టి వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితి అప్పుడు లేదు. అహంకారంగా పోయారు. మమ్మల్ని మమ్మల్ని కాకుండా మేము కాకుండా ఎవడొస్తారులే, అంతా మాదే కదా అనే ధోరణి. అది కూడా అధికారులకు కూడా అదే ఆపాదించారు. అధికారులు కూడా అదే ఫీల్ అయ్యారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మళ్ళీ కేసీఆర్, ktr, కేసీఆర్ సీఎం కాకపోతే ktr అవుతాడు కాబట్టి యువరాజు మాట వినాలా అన్న ధోరణితోనే పనిచేశారు. కానీ ఇప్పుడు దీన్ని ఏం చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్? మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పుడు మళ్ళీ విద్యుత్ కొనుగోలుకు సంబంధించిన ఆ కమిషన్ విషయంలో కూడా కేసీఆర్ని దాంట్లో ఆ కొనుగోలు ఒప్పందంపై జరిగిన అవకతవకలు, అవినీతి అక్రమాలకు సంబంధించి నెక్స్ట్ ఆ స్టెప్ ఉంది. తర్వాత ఫోన్ ట్యాపింగ్, అలా ఒక్కొక్కటి భూభారతి. ఇప్పుడు భూభారతి చట్టం ఏర్పాటు చేసే విషయంలో డైరెక్ట్గా అసెంబ్లీతో పాటు అసెంబ్లీలో కాకుండా బయట బహిరంగ సభలో సాక్షాత్తు సీఎం భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీళ్ళంతా కూడా ధరణి పేరు చెప్పుకొని ఇరవై ఐదు వేల ఎకరాల జాగాని చెరబట్టారు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు, ప్రధానంగా కేసీఆర్, ktr మంత్రులు. దాని విలువనే లక్ష లక్ష పైచి లక్ష కోట్ల పైచిలకు వర్తున్న ప్రభుత్వ భూమి, ఏది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూములన్నింటినీ కూడా చెరబట్టారని ఏకంగా అధికారంలో ఉన్న కీలకమైన పదవిలో ఉన్న వాళ్ళు చెప్పడం అనేది దీనిపైన లోతుగా విచారణకు సిద్ధపడుతుంది. దీని వెనక మొత్తం మళ్ళీ కూపి లాగుతారు. దీన్ని వదిలిపెట్టే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఈ పదేళ్ల పాలన పాపాలన్నింటినీ కూడా కడిగే ప్రయత్నము, జనాలకు చెప్పే ప్రయత్నము, దోషులను దొంగలను ప్రజా కోర్టులో ప్రజాక్షేత్రంలో నిలబెట్టే ప్రయత్నం అయితే రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో ఏమాత్రం వెనక్కి తగ్గేలా లేదు అన్న విషయం అర్థమైంది. అంటే మాట చెప్పి వెనక్కి తగ్గితే కూడా జనాల్లో చాలా చెప్పాడు రేవంత్ రెడ్డి, ఏది అయితే లేదు అనేది ఒకటి పోతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని వెనకబడుతున్నారు. ఆధారాలతో సహా మెల్లగా అయినా సరే దాన్ని వెంబడబడి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ktr arrest అయినప్పటికీ కూడా, అరెస్ట్ అయ్యి జైలుకు పోయినా కూడా పెద్ద సింపతి ఆ పార్టీకి మైలేజ్ వస్తుందని అనుకోవడం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అట్లాంటి వాతావరణం అయితే కనిపించడం లేదు. దానికి ప్యూర్లీ కారణం ktr వ్యక్తిత్వం, వ్యక్తిగత లోపాలు, అది వ్యవహార శైలి, తీరు, అహంకారం వీడని నైజమే అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది.